రోజున్నర సుదీర్ఘ జిడ్డు బ్యాటింగ్ తర్వాత ఇంగ్లాండ్ ఎట్టకేలకు లార్డ్స్ టెస్ట్ మొదటి ఇన్నింగ్స్లో ఆలౌట్ అయింది. ఓవర్ నైట్ స్కోర్తో రెండో రోజు బ్యాటింగ్ను ప్రారంభించిన రూట్, స్టోక్స్ కాసేపు ధాటిగానే ఆడారు. ఈ క్రమంలో జో రూట్ తన కెరీర్లో 37వ శతకాన్ని పూర్తి చేసుకున్నాడు. అయితే స్టోక్స్ 44 పరుగుల మీద ఉన్నప్పుడు బుమ్రా యార్కర్కు బలవడంతో ఇంగ్లాండ్ వికెట్ల పతనం ప్రారంభమైంది. కాసేపటికే రూట్, క్రిస్ వోక్స్లను బుమ్రా పెవిలియన్ దారి పట్టించాడు. కానీ కీపర్ స్మిత్ బైడెన్ కార్సేతో కలిసి బౌండరీల మోత మోగించాడు. 271 పరుగులకే 7 వికెట్లు కోల్పోయిన ఇంగ్లాండ్ ఈ ఇద్దరి దూకుడైన ఆట తీరుతో ఏకంగా 387 పరుగులు చేసింది. జేమీ స్మిత్ను సిరాజ్ అవుట్ చేయగా జోఫ్రా ఆర్చర్ను అవుట్ చేసిన బుమ్రా 5 వికెట్ల ఘనతను సాధించాడు. తద్వారా విదేశాల్లో 13వసారి 5 వికెట్ల హాల్ మార్క్ను అందుకుని ఆ అరుదైన రికార్డు సాధించిన తొలి భారతీయ బౌలర్గా నిలిచాడు బూమ్ బూమ్ బుమ్రా. చివరికి కార్సేను సిరాజ్ క్లీన్ బౌల్ చేయడంతో ఇంగ్లాండ్ 387 పరుగులకైనా ఆలౌట్ అయింది. ఇంగ్లాండ్ తోకతో మనల్ని కొట్టినా వాళ్ళు నిన్నంతా ఆడిన జిడ్డు బ్యాటింగ్కి ఈ లార్డ్స్ టెస్టు డ్రా కాకుండా ఉండాలి అంటే భారత్ ఇంగ్లాండ్ తరహాలోనే బాజ్బాల్ స్టైల్లో ఆడి మ్యాచ్లో దూకుడును తీసుకురావాల్సిందే.